వైఎస్ఆర్ పార్టీ వేస్ట్ అండి, అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు అనవసరము, ఏదైనా ప్రజలకి వేస్ట్. ఈ ఆటో వాళ్ళకి ఇచ్చినవి, ఈ ఆడవాళ్ళకి వేసినవి అన్నీ వేస్ట్ అండి, సోమరిపోతులు చేస్తాండి. కాబట్టి టీడీపీని గెలిపిస్తే మంచిది రాష్ట్రానికి.
మీకు పెన్షన్లు వస్తున్నాయా?
పెన్షన్ వాళ్ళు ఇచ్చేది ఏంటండి, మనకి 60 రాగానే ఎవరికైనా ఇవ్వాల్సింది. అది రాజ్యాంగంలో పెట్టిందే కదా, నేను ఇచ్చాను నేను ఇచ్చాను, ఎవరైనా పింఛను ఎవరికైనా ఇవ్వాల్సిందే.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ లేకపోయినా పర్లేదండి, చంద్రబాబు నాయుడు ప్రజలకు అభివృద్ధి బాగా చేస్తాడు, అది నిజం.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు ఎవరు రాకూడదండి ఇప్పుడు. ఆ పార్టీ పరంగా చెప్పలేదు ప్రమాణపూర్వకంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు.
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వానికి అభివృద్ధి తెచ్చి పోలవరము, మన ప్రత్యేక హోదా ఇవన్నీ తెచ్చి రైల్వే జోన్ ప్రతి చదువుకున్న యువకుడికి ఆ ఎక్కువగా వయసు వచ్చిన ప్రతి కుర్రోళ్ళకి జాబ్ వస్తే మంచిది.
ఇప్పుడు యూత్కి జాబులు రావట్లేదు మీ ఉద్దేశం?
ఎక్కడ ఉన్నాయండి జాబులు? ఎక్కడ ఉన్నాయి? లేవుగా, లేవుగా, అభివృద్ధి లేదు కదా. అభివృద్ధి ఏంటంటే కంపెనీలు రావాలి, ఆ కంపెనీలు అభివృద్ధి చేయాలి, వాళ్ళకి వాళ్ళ ద్వారాగా జాబులు ఇవ్వాలి. అది అప్పుడు.
నాకు తెలియదు తల్లి, నా తల్లి ఇప్పుడున్న ప్రభుత్వ పాలన నాకేం తెలుసు, ఏది తెలియదు, స్థలాలు తెలియదు, పాకాలు తెలియదు.
ఇళ్ళ పట్టాలు ఈ ఏరియాలో ఎల్లంపల్లి వచ్చాడు, పక్క రిజిస్ట్రేషన్ రోడ్లు వేస్తా ఉన్నాడు, దిక్కు దివాన్ లేదు, ఆయన వెళ్ళిపోయాడు. వరకు కాలువలు కట్టాడు, వెళ్ళి పారేశాడు. పక్కా రిజిస్ట్రేషన్ అంటే దిక్కు దివాన్ లేదు, అడిగేవాడు లేడు. మళ్ళీ ఇప్పుడు కొత్త 100 సార్లు అడిగారు, పేటలో 100 సార్లు వచ్చాడు, అడిగారు.
మీరు మధ్య వెళ్ళి ఆయన కలిసారా వెల్లంపల్లి గారిని?
అడిగితే ఏంటి ఆయనకి ఎలక్షన్ అప్పుడు గుర్తురాలేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని, తర్వాత గుర్తుకొచ్చింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి చూద్దాం ఫైల్ పెట్టామంటాడు. అది పొజిషన్.
నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
ఎవరు వస్తే బాగుంటుంది? దేశమంతా ఎవరు కావాలనుకుంటారో వాళ్ళు వస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిపి పోటీ చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
నెంబర్ 1గా గెలుస్తారు,
వాళ్ళు వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
వాళ్ళు వస్తేనే బాగుంటుంది. ఎవడుకున్నాయి ఉద్యోగాలు, ఎవడుకున్నాయి? ఇప్పుడు నిరుపేద పథకాలు ఏమున్నాయి? మాకు అమ్మఒడి రాలా, ఆటో డబ్బులు రాలా, ఆ సచివాలయ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
వాలంటీర్లు ఇంటింటికి వచ్చి చర్చ చేసి ఇస్తున్నారు కదా.
ఆ చేస్తున్నారు, బ్రహ్మాండం చేస్తున్నారు. మా మేనగోళ్ళు, ఆమె కోళ్ళే, ఆమె కూతురే టీడీపీ, మేము టీడీపీ తిరిగామని చెప్పి ఆమె కూతురు తీసి పారేశారు ఒక కార్పొరేటర్, 40 డివిజన్ కార్పొరేటర్. ఇంకొక అమ్మాయి తిరుగుతుందని ఆ అమ్మాయిని తీసేశాడు. ఏ అదే ఆ పని, మతం కులం చూడడం, మతం చూడడం, అది చూడడం, ఇది చూడడం అని చెప్పి చేసి ఇష్టానుసారంగా చెప్పాడు. ఏది ఎవరు చేస్తున్నాడు? ఏదో టీడీపీ తిరుగుతుందని చెప్పి మాకు వచ్చి అమ్మఒడి ఆటో డబ్బులు తీసి సుఖమా? ఇంటి పట్టాలు ఒకటికి 2 సార్లు ఇచ్చాడు కాగితాలు, దేనికి ఉపయోగపడతాయి? అదేమంటే చంద్రబాబు నాయుడు కోట్లు వేసాడంట. చంద్రబాబు నాయుడు సంబంధం ఏం చెప్పేది అంటే పైన ఏం చెప్తారో వాళ్ళకే చెప్తారు, వాళ్ళకేం తెలుసుద్ది?
వాలంటీర్లు ఏం చెప్తున్నారు ఇళ్ళ కాగితాల గురించి?
వాళ్ళకేం తెలుసా? వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో, వాళ్ళు కూడా నిరుపేదలే ఉన్నారుగా.
రెండో విడత మూడో విడత రిలీజ్ చేశారు, మీకు రాలేదా?
ఈ రెండో విడత మొదటి విడత తీసుకెళ్ళి ఒక కాగితం ఇచ్చారు, రెండో విడత బస్సులు పెట్టి తీసుకెళ్లారు, స్థలాలు ఎవరికి చూపించాలా. ఈ మూడో విడతలో కోర్టులో ఉంది, ఇంకా దిక్కు దివాలేదు, ఇంకా 2 నెలలకు 3 నెలలకు వెళ్ళిపోద్ది పొజిషన్. అది
నాయుడు కోర్టుకేశాడు, ఇవి కొద్దిగా ఆగుతాయి అని చెప్తున్నారు అంతే.
వాడు ఇమ్మన్నాడు అమరావతిలో ఇమ్మన్నాడు చంద్రబాబు నాయుడు ఏమన్నా, జగన్ మీద జనం ఏమన్నా అమరావతిలో ఇమ్మన్నారా? ఇటు పక్కల కొత్తూరు తాడేపల్లి దగ్గర ఎన్నిళ్ళు కట్టున్నాయి, అందులో దొంగలు రకరకాల కలాపాలు చేస్తున్నారు.
ఎక్కడ?
అయ్యో అయ్యి వచ్చుగా వాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు అనుకున్న అతను చేతకాల, నువ్వు చేతనైందిగా, నువ్వు వచ్చాక ఎవరికి ఇచ్చావు? కట్టని అన్ని మునుగుతున్నాయి, అందులో ఉన్న కిటికీలు రేకులు తలుపులు తీసి దొంగలు దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మరి అయ్యేం చేస్తారు? తిరుపతికి ఎక్కడమ్మా ఎవడొచ్చినా కూడా ఉపయోగం కనపడతా. ఆయన అదే నేను వస్తాను, నేను మాత్రం ఆయన ఇవ్వాలా. ఈడేంటి కట్టి ఇవ్వడానికి ఈయనకి ఇంతవరకు.